అంటే ఇప్పుడు మనం మూవీస్కి సంబంధించి కూడా చూస్తున్నాం సార్, ఈ iBomma మనం చూసాం, ఎస్ ఎస్ చూస్తున్నాం, పట్టుకున్నామని చెప్తున్నారు.
అదే మూవీస్ లో మీరు వీడియో పైరసీ చూస్తున్నారు కదా, అలాంటివి అలాంటివి.
కానీ రెండో రోజుకి ఆ సినిమా వచ్చేస్తుంది iBomma అంటూ వాళ్ళు వార్నింగ్ కూడా ఇచ్చారు, ఛాలెంజ్ చేస్తున్నారు, దమ్ముంటే మమ్మల్ని పట్టుకోండి అని చెప్తున్నారు.
అవును, వాళ్ళు వాళ్ళు చెప్పింది ప్రజల్లో చాలా మంది అవును కదా అంటున్నారు. అవునేంటి, ఇప్పుడు హీరోకి ఇంత రెమ్యూనరేషన్ ఇచ్చినప్పుడు మేము చేస్తాం ఇది అని అంటున్నారు వాళ్ళు. హీరోకి రెమ్యూనరేషన్ ఇచ్చేవాడు, తీసుకునేవాడు, చూసేవాడికి లేని బాధ నీకు అవసరం లేదు. సరే, నీకు ఏదో అవసరం ఉంది, మంచి మాటలతో చెప్పాలి కానీ నువ్వు కూడా నేరం చేస్తానంటే ఎట్లా వాళ్ళకు లేదు. పిల్ల ఎవరైనా సరే సినిమాకు పోయి చూడండి అని చెప్పి వాళ్ళు మనల్ని ఏమైనా బలవంతం చేస్తున్నారా?
లేదు.
మనకెందుకు ఆ దుగ్ధ? మొదటి రోజు మొదటి షో చూడాలనే కోరిక ఏమిటి? అది ఎలాగో ఓటీటీలో ఒక నాలుగైదు రోజులు, వారం రోజులు ఆగితే వచ్చేస్తుంది కదా. మనం కూడా వెయ్యి రూపాయలు పదివేల రూపాయలు టికెట్ పెట్టి పోవాల్సిన అవసరం ఏమింది? తొక్కుసలాట్లో చచ్చిపోవాల్సిన అవసరం ఏముంది? ఇది అనవసరమైన ప్రజల యొక్క యాంగ్జైటీ, మాస్ హిస్టీరియా తప్ప ఇంకొకటి కాదండి. ప్రజల్లో అంత మాత్రం జ్ఞానం లేదా? అరే వంద రూపాయలు ఎక్స్ట్రా పెట్టి నేను ఈరోజు ఎందుకు పోవాలి సినిమా థియేటర్లో, వెయ్యి రూపాయలు పెట్టి పాప్కార్న్ ఎందుకు కొనాలి ఎందుకు అనుకోరండి? వాళ్ళ సంపాదన అయితే అనుకుంటారు, ఏదో తల్లిదండ్రుల సంపాదన అయితే ఇష్టం వచ్చినట్టు ఖర్చు.